Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonderworld. ఈ వీడియోలో చౌ చౌతో కూర ఎలా చేయాలో చూద్దాము. ఇవి చౌ చౌ, వీటిని సీమ వంకాయలని, బెంగళూరు వంకాయ అని అంటారు. వీటిని ముందుగా తొక్క తీసేసి కట్ చేయాలి. అయితే ఇందులో ఇలా చిన్న టెంక లాంటిది ఉంటుంది, ఇది తీసేసి కట్ చేయాలి. చలికాలంలో వంకాయ తినడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. చలి రోజులలో దీని వినియోగం బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అంతేకాదు, బ్లడ్లో షుగర్ లెవెల్స్ అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా నియంత్రణలో ఉంటాయి. ఇది కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ను తగ్గిస్తుంది. గుండె జబ్బులకు ప్రధాన కారణమయ్యే వాటి నుంచి కాపాడుతుంది. వంకాయలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇలా చిన్న చిన్నగా కట్ చేయాలి. కట్ చేసే ముందు క్లిప్ తీయలేదు, అందుకే రిఫరెన్స్ కోసం ఫొటోస్ యాడ్ చేశాను. మీరు ఎప్పుడైనా ఇవి తిన్నారా? తింటే మీకెలా అనిపించాయో నాకు కామెంట్స్లో చెప్పండి. అమ్మ ఇక్కడ కుక్కర్లో చేస్తోంది. దీనికోసం ముందుగా కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయ, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేయాలి. వంకాయలో విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇలా కట్ చేసిన ఉల్లిపాయలు వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత ఇందాక కట్ చేసి పక్కన పెట్టిన బెంగళూరు వంకాయలని ఇందులో వేసి రుచికి సరిపడా ఉప్పు వేయాలి. వంకాయలు తినడం వల్ల ఎముకలు బలపడతాయి. వంకాయలో ఫినాలిక్ అనే ఎంజైమ్ ఉంటుంది. వంకాయ తినడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒకసారి కడిగి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టిన పెసరపప్పు వేసి కొద్దిగా నీళ్లు పోసి ఒకసారి కలిపి మూత పెట్టాలి. కుక్కరు ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ వంకాయల టేస్ట్ ఉడకక ముందు అంటే పచ్చిగా ఉన్నప్పుడు బీరకాయలాగా, ఉడికిన తర్వాత గుమ్మడికాయలాగా అనిపించింది నాకైతే. అంతే, చౌ చౌతో కూర రెడీ అయిపోయింది. Thank you for watching the video. Do like, share and subscribe.